Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. వీడియోలు ఎలా ఉన్నాయి ఏమిటి అన్నది కామెంట్స్లో తెలియజేస్తేనే నాకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఉల్లిపాయని మొక్కగా ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తూ అలాగే ఎలా పాతుకోవాలన్నది కూడా చూపిస్తున్నానండి ఈ వీడియోలో. మొదటి నుంచి చివరిదాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే అర్థమవుతుంది మీకు. ఇంకొక విషయం ఏంటంటే ఇది శీతాకాలం కాబట్టి ఉల్లిపాయ, బీట్రూటు, క్యారెట్ నాటుకోవచ్చండి. బంగాళదుంప కూడా నాటుకోవచ్చు. ఇదివరకు వీడియో కూడా పెట్టాను, బంగాళదుంప ఎలా నాటుకోవాలి ఏంటి అన్నది, ఆ వీడియోని చూడండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. ఉల్లిపాయల్ని మామూలు ఉల్లిపాయల్ని తీసుకుని అవి ఒక రెండు మూడు వారాలు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఈ ఉల్లిపాయని నేను ఇరవై రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టడం వల్ల చిన్నగా మొలకొచ్చింది. ఆ మొలక వస్తే తెల్లగా అవుతుందన్నమాట. అది తీసి మనం బయట ఒక వారం రోజులు ఇలా బయట పెడితే ఇలా ఆకుపచ్చగా తయారవుతుందన్నమాట. ఇలా తయారైన దుంపని మనం పెట్టుకుంటే, ఇప్పుడు డిసెంబర్ కదా, ఇప్పుడు పెట్టుకుంటే మార్చి కల్లా మనకి ఉల్లిపాయలు తయారవుతాయి అన్నమాట. ఒక ఉల్లిపాయ పెడితే నాలుగు ఉల్లిపాయలు తయారవుతాయండి. లాస్ట్ వీడియో ఒకటి ఇదివరకు పెట్టానండి, ఒక రెండు మూడు నెలల క్రితం ఉల్లిపాయ తవ్వి చూపించాను కూడాను. ఒక ఉల్లిపాయకి నాలుగు ఉల్లిపాయలు వస్తాయండి, ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. మనం ఒక పది దుంపలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కష్టం అంటే మనం ఉల్లిపాయలు కొనే వాళ్ళ దగ్గర ఇలా మొలకలు వచ్చినవి ఏమన్నా ఉంటే తీసుకోండి, తీసుకుని అవైనా సరే పాతుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ఇలా తయారు చేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టి తయారు చేసుకున్న ఉల్లిపాయ అన్నమాట ఇది. ఇది మామూలు గార్డెన్ సాయిల్ ఉన్న టబ్ అండి. ఇందులో కోకోపీట్ అది వేయట్లేదు, ఇందులో కొంచెం వర్మీ కంపోస్ట్ కలిపిన మట్టే అన్నమాట. ఒక రెండు మూడు గుప్పెళ్ళు ఇదివరకే కలిపాను ఒక వారం పది రోజుల క్రితం. దీంట్లో ఇప్పుడు ఇది పెట్టేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కోకోపీట్ మటుకు కలపకండి, ఎందుకంటే ఇది దుంప జాతికి సంబంధించింది కదా, కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఎటువంటి మనం దుంపలు వేసుకునే మొక్కలు చామదుంప, బంగాళదుంప, ఈ ఉల్లిపాయ ఇలాంటి వాటికి కోకోపీట్ కలపకుండా ఉండటమే బెటర్. వర్మీ కంపోస్టు లేదా మన ఆవు పేడ ఎండింది ఉంటుంది కదా, అదైనా సరే కలుపుకోవచ్చండి. నేను ప్రస్తుతం గార్డెన్ సాయిల్లోనే పెట్టేస్తున్నానండి. ఒక రెండు మూడు వారాలు అయింది దీంట్లో వర్మీ కంపోస్ట్ కలిపి, అంతకుమించి నేను ఏం పెట్టట్లేదు. అయినా సరే ఇదివరకు అలాగే బాగానే వచ్చాయి ఉల్లిపాయలు నాకు. ఇప్పుడు సీజన్ అండి, ఇప్పుడు ఉల్లిపాయలు నాటుకునే సీజన్ అన్నమాట. అందుకని మీరు ఇలాగా నాటుకోండి ఉల్లిపాయని. ఇక రెండు మూడు రోజుల్లో కల్లా మొక్క వచ్చేస్తుంది. మీరు మార్చి కల్లా మళ్ళీ ఉల్లిపాయలు తయారవుతాయి. నేను ఆ వీడియో కూడా పెడతాను, చూద్దరు. కానీ ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.